నిజంగా సంవత్సరం అయింది అంతే వాళ్ళు కూటమి ప్రభుత్వం ఎన్డీఏ అలయన్స్ వచ్చి, అయినా కూడా స్వచ్ఛందంగా ఇంతమంది వచ్చి మేము సైతం జగనన్న కోసమని ఇంతమంది వచ్చినారంటే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూస్తున్నాము రపరప ఎఫెక్ట్ ఎట్లయింది అని. ఇప్పుడు శైలజనాథ్ అన్న మాట్లాడుతుంటే మీరందరూ కూడా క్రౌడ్లో అది మాట్లాడినారు. ఈరోజు నిజంగా చెప్పాలంటే శైలజనాథ్ అన్న చెప్పినారు ఈవీఎం ఎఫెక్ట్ ద్వారానే వాళ్ళు ఈరోజు అలయన్స్గా ఉన్నారని. అది ముమ్మాటికి సత్యమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడుకు బయలుదేరి వచ్చినప్పుడు, సత్తెనపల్లికి వచ్చినోడు, పొదలికి వచ్చినోడు కూడా మనం చూసినాం ప్రజల అభిమాన నాయకుని చూసేకి ఎంతమంది వచ్చినారని. ఆ ఒక్క జనసంద్రం చూసి ఈరోజు కూటమి వాళ్ళందరూ భయపడి మన పైన కేసులు పెట్టి ఆకాంక్షలు విధిస్తున్నారంటే నిజంగా మనం ఎక్కడ కూడా ఓడిపోలేదు, మనం గెలిచినాం. ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా మనం గెలిచినాం. సంవత్సరం అయింది, అయినా కూడా సూపర్ 6 లో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేని ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు అయితే ఎక్కడ మిస్సింగ్ అయిపోయినారా అనేది ప్రజలందరికీ కూడా ఇంకా తెలియట్లేదు. అప్పుడప్పుడు మాత్రం ఆయన కనిపిస్తుంటాడు. మొన్న కూడా మనం రిలీజ్ చేసినాం హిందూపూర్ ఫంక్షన్ లో కూడా మిస్సింగ్ అయినారు అని కూడా పవన్ కళ్యాణ్ గారికి. అంటే సనాతన ధర్మ గురించి ఆయన ఎప్పుడు మాట్లాడతాడంటే కూటమి ప్రభుత్వం ఎన్డీఏ అలయన్స్ లో ఎక్కడైనా ఆయనకి ఏదైనా లోప కనపడితే మాత్రము ఎక్కడ కూడా ఆయన కనపడు. మహిళా పక్షపాతి అని చెప్పినాడు. అయితే గిరిజన బాలిక పైన హత్య జరిగిన, అదేవిధంగా హరిజన అమ్మాయి పైన ఇదే జిల్లాలో సామూహికంగా అత్యాచారం జరిగినా కూడా ఎక్కడ కూడా పలకరించేకి హోమ్ మినిస్టర్ గారు రాలేదు, సీఎం గారు రాలేదు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా రాలేదు. మహిళలకు ఎక్కడ కూడా రక్షణ లేని ప్రభుత్వం ఈ యొక్క ప్రభుత్వం. ఈ రోజు కూడా చూస్తే ఒక్క సంవత్సరం అయినా కూడా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారని మాట్లాడతారే తప్ప ఎక్కడ కూడా వాళ్ళ డెవలప్మెంట్ ఎక్కడ జరిగింది అని కూడా ఏ మాత్రం మనము చూసే కూడా ఏ మాత్రం కూడా మనకు అవకాశం లేకుండా పోయింది. ఈ రోజు సింగన్మలలో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తూ కూడా అదేవిధంగా ఇక్కడ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోని గుర్తు తెచ్చుకుంటామనే ప్రోగ్రామ్ను కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఆవిష్కరించాలని సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా మిథున్ రెడ్డి గారు వచ్చినారు. సో వాళ్ళు ఏదైతే చెప్తారో ఈ 35 డేస్ మనం ప్రజల్లో ఎట్లా తీసుకొని పోవాలా, జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా, గ్రామ స్థాయిలో అనేది వాళ్ళందరూ కూడా మనకు వివరించి చెప్తారు. దయచేసి మన బలం అంతా కూడా గ్రామంలో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని ఈ 35 డేస్లో ఇంటింటికి కూడా వాళ్ళు ఏదైతే తప్పుడు హామీలు ఇచ్చినారో అనేది మనం ప్రతి ఇంటికి కూడా 1,60,00,000 కుటుంబానికి తెలియచేసే బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఈ బాధ్యతని అందరూ కూడా పరిపూర్ణంగా చేస్తామని చెప్తూ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.